ఏంది మామ, నేను ఏడున్నాను చూస్తున్నావా? నేను కువైట్లో ఉన్నా. ఇప్పుడు కరెన్సీ గురించి చెప్పబోతున్నాను. కరెన్సీ కువైట్లో కరెన్సీ వాల్యూ ఏంటి, ఎన్ని దినార్లకు ఎంత ఇండియన్ డబ్బులు వస్తాయి మొత్తం చూడండి. హలో మామ, మీరు ఇక్కడ చూస్తున్నది ఇప్పుడు నూరు దినార్లు అనమాట. ఇది ఇండియా డబ్బులు ఎంత అవుతుందో చెప్తాను. నూరు దినార్లు ఇదో, ఇది ఐదు ఐదు పది, ఇదో పది ఇరవై, ఇదో పది ముప్పై, ఇదో పది నలభై, ఇదో పది యాభై, ఇదో పది అరవై, ఇదో ఒక ఇరవై, అరవై ప్లస్ ఇరవై ఎనభై, ఇదో ఒక ఇరవై, మొత్తం నూరు దినార్లు మామ. ఈ నూరు దినార్లకు ఇండియా డబ్బులు ఇరవై ఏడు వేలు వస్తాయి మామ. అదేవిధంగా ఈ ఇరవై దినార్లు ఒక్కటే అనుకో, ఈ ఇరవై దినార్లకు ఇండియా డబ్బులు ఐదు వేల నాలుగు వందలు వస్తాయి. ఈ ఒక్క నోటుకు ఐదు వేల నాలుగు వందలు ఇండియన్ అమౌంట్ వస్తుంది. అదేవిధంగా మీకు పది నోటు, ఈ పది నోటుకి ఎంత వస్తుంది చూద్దాం. ఈ పది నోటుకు వచ్చి రెండు వేల ఏడు వందల రూపాయలు వస్తాయి. ఈ పది దినార్లు కువైట్ కువైట్ డబ్బులకు ఇండియా డబ్బులు రెండు వేల ఏడు వందల రూపాయలు వస్తాయి. అదేవిధంగా ఐదు నోటు చూద్దాము. ఈ ఐదు నోటుకు ఈ ఐదు నోటుకి ఎంత వస్తుంది? ఈ ఐదు నోటుకు అయితే మనకు పదమూడు వందల యాభై రూపాయలు ఇండియన్ రూపీసు పదమూడు వందల యాభై రూపాయలు వస్తాయి ఈ ఐదు నోటుకు. ఇప్పుడు దినార్ రోటుకు చూద్దాము. ఇది ఒక్క దినార్ అనమాట. ఇది ఒక్క కువైట్ దినారు. ఈ దినార్కు వచ్చేసి మనకు రెండు వందల డెబ్బై రూపాయలు వస్తాయి. ఇండియన్ రూపీసు రెండు వందల డెబ్బై రూపాయలు ఈ ఒక్క దినారుకు వస్తాయన్నమాట. అదేవిధంగా ఇప్పుడు మీకు దినార్లో అర్ధం చూపిస్తా. దినార్లో అర్ధం అంటే హాఫ్ దినార్, అర్ధం దినార్ ఇది. ఈ అర్ధం దినారుకు ఇండియన్ రూపీస్లో మనకు నూట ముప్పై ఐదు రూపాయలు వస్తుంది. ఈ హాఫ్ కేడీకి ఇండియన్ రూపీస్లో నూట ముప్పై ఐదు రూపాయలు వస్తాయన్నమాట. అదేవిధంగా కాల్ దినార్ చూపిస్తా. కాల్ దినార్, కాల్ దినార్ అంటే వన్ బై ఫోర్. ఇది ఒక దినార్లో నాలుగో వంతు కాల్ దినార్ అనమాట. దీనికి మన ఇండియా డబ్బులు అరవై ఏడున్నర రూపాయి వస్తుంది. అరవై ఏడున్నర రూపాయి, అరవై ఎనిమిది రూపాయలు అనేసుకోవచ్చు రఫ్గా. ఈ కాల్ దినార్కి ఇండియన్ రూపీసు అరవై ఎనిమిది రూపాయలు వస్తుంది. ఇంకా ఉన్నాయి కాయిన్స్, కాయిన్స్ ఉంటాయి. అంటే ఒక దినార్లో పదో వంతు, అంటే పది మియాలు వేస్తే ఒక దినారు. ఆ మియాకు వచ్చి ఇరవై ఏడు రూపాయలు వస్తాయి. ఇండియన్ రూపీస్ ఇరవై ఏడు రూపాయలు వస్తాయి అన్నమాట మియాకు. మొత్తానికి Kuwait currency అనేది చాలా ఇప్పుడు కాయిన్స్లలో అయితే ఐదు రకాలు ఉన్నాయి. ఐదు పైసలు, పది పైసలు, ఇరవై పైసలు, యాభై పైసలు, మియా ఫీల్స్, ఐదు రకాలు ఉన్నాయన్నమాట ఈ కాయిన్స్ మాత్రమే. ఇకపోతే నోట్స్, కాగితపు కరెన్సీలో ఆరు రకాలు ఉన్నాయి.
రూబా అంటే దినార్లో కాలు భాగము, అర్ధ దినారు, ఒక దినారు, ఐదు దినార్లు, పది దినార్లు, మళ్ళా ఇరవై దినార్లు, ఆరు రకాలు అనమాట. ఈ నోట్ కరెన్సీలో ఆరు రకాలు ఉన్నాయి. బిల్లలు కాయిన్స్లలో ఐదు రకాలు అనమాట. మొత్తం పదకొండు రకాలుగా Kuwait currency ఉంది ఫ్రెండ్స్. అది వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.